హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి బ్రెడ్తోని పుంగడాలు చేస్తున్నా. నేనైతే 3 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నా, హాఫ్ కప్ ఏమో బొంబాయి రవ్వ తీసుకున్నా. వచ్చేసి దీన్ని మన బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ పట్టుకున్నా అండి. బ్రెడ్ స్లైసెస్ని మిక్సీ పట్టుకోవాలండి. బ్రెడ్ స్లైసెస్ని అయితే మిక్సీ పట్టుకున్నా నేను. ఇది పక్కన పెట్టేసుకున్నా. పెరుగు తీసుకున్నా అండి, చిక్కటి పెరుగు తీసుకున్నా. దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తా. గిన్నెలో తీసుకున్నా అండి, అందులో బ్రెడ్ పొడి మొత్తం వేసేస్తున్నా. ఇందులో బ్రెడ్ పౌడర్ తీసేసుకున్నా కదండి, ఇందులో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అనమాట. పౌడర్ అండి కొంచెం. చిక్కటి పెరుగు వేసేసుకోవాలి. మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి, ఇలా లూజ్గా కలుపుకోవాలి కాసేపు. దీన్ని వచ్చేసి ఒక 20 మినిట్స్ అన్నమాట పక్కన పెట్టేసుకోవాలి. పెరుగు అనేది మనం బొంబాయి రవ్వ వేసాం కదండి, వాటర్ అనేది అంతా పీలుస్తుంది అనమాట. అందుకని ఇది ఒక పక్కన పెట్టేసుకున్నాం మనం ఒక 20 మినిట్స్. 20 మినిట్స్ అయిందండి. ఇది మనకి పుంగడాలకి నానిందనమాట. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులో వచ్చేసి అనమాట క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలండి, సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అన్నమాట, పచ్చి మామిడికాయ ముక్కలు, ఆనియన్స్, చేసుకున్న కరివేపాకు, పుదీనా అండి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, జీలకర్ర. చాలా బాగుంటుందండి బ్రెడ్తో పుంగడాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలకి పొద్దున టిఫిన్ లాగైనా సాయంత్రం స్నాక్స్ లాగైనా చాలా బాగా మంచిగా టేస్టీగా ఉంటాయండి, తింటారు. చూసారుగా ఇంత బాగా వచ్చిందో పిండిది. దీన్ని మనం పక్కన పెట్టేసుకున్నామండి.
ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆనియన్ చట్నీ చూపిస్తున్నా, ఉల్లికారం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. పుంగడాలకైనా దోశకైనా దేనికైనా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తున్నా ఇప్పుడు నేను. ఒక కప్ ఆనియన్స్ తీసుకున్నా అండి. ఇప్పుడు మనం బ్రెడ్ పుంగడాలు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుందాం, పుంగడాలు పెట్టేసుకుందాం. కొంచెం వేడెక్కాలండి. వేడెక్కింది కదా, ఆయిల్ వేసేసుకుందాం. ఇలా అనుకోండి అంతా, ఎందుకంటే ఇది అన్నిటికీ ఆయిల్ అంటాలి. సిమ్లో పెట్టేసేసుకోండి. మనం ఈ పుంగడాల పిండితో వేసేసుకుందాం. బ్రెడ్ పుంగడాలు అనమాట, బ్రెడ్ పిండితో. అన్నిట్లో వేసేసుకోవాలండి. మనం మూత పెట్టేసుకుందామండి. సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోండి. చూద్దామండి. చూసారా ఎలా బొంగాయో? ఇప్పుడు వీటి తిప్పేసుకుందాం మనం. ఇలా ప్రతి ఒక్కటి ఇట్లా తిప్పేసుకోవాలి. తిప్పేసుకోవాలండి ప్రతి ఒక్క పుంగడం ఇట్లా.
సరే, ఎంత బాగా కాలినాయో. అన్నీ ఇలానే తిప్పేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా తిప్పేసుకోవాలి. మనం దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, చూసారుగా, మూత పెట్టేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. పుంగడాలు అయిపోయినాయి అండి. ఇదిగోండి, అయిపోయినాయి. వీటికి ఆనియన్ చట్నీ చాలా బాగుంటుందండి. మీకు ఆనియన్ చట్నీ కావాలనుకుంటే షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి కంపల్సరీ. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. మనం సర్వ్ చేసుకుందాం. బ్రెడ్ స్లైసెస్తో పుంగడాలు రెడీ అండి. చాలా బాగుంటుందండి, కంపల్సరీ ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ చట్నీ అండి, టమాటా కిచప్. చాలా బాగుంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.